హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నేను లండన్ నుంచి వచ్చాను. యష్ బంగారం మన ఇంటికి వచ్చాడు. మనం కూడా welcome party చేసాము. ఆ వీడియో కూడా మీరు అందరూ కూడా చూశారు కదా. యష్ బంగారం మన ఇంటికి వచ్చిన రోజు కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత కాసేపటికి మా చెల్లి వాళ్ళ బాబు వచ్చారు, అంటే మా పిన్ని గారు అమ్మాయి. ఆ తెల్లారే కృష్ణాష్టమి. మన చిన్ని కన్నయ్యకి చిన్ని కృష్ణయ్య గెటప్ వేసాము. ఎంత క్యూట్గా ఉన్నాడో. ఆ తర్వాత 2 రోజులకో ఏమో శ్రావణి వ్రతం చేసుకుంటూ ఇంక నాకు వాయనం ఇవ్వటానికి పిలిచింది. ఇంక ఇదంతా ఈ వీడియోలో మీరు చూస్తారు. ఇంక ఇక్కడ యష్ బంగారం వచ్చిన తర్వాత కాసేపటికి ఇక్కడ మా చెల్లి వాళ్ళ బాబు వచ్చారు. ఇంకా అమ్మ నిలబడి ఉంది. నేను వీడియో పట్టుకొని యష్కి చేసిన welcome మీకే చేశానని చెప్తున్నాను.
సిరి, గ్రాండ్ welcome చేస్తున్నా నీకు. పండు నీకే పండు welcome. అమ్మోకి వెళ్ళాక చెప్పు. పండు తీసుకెళ్తావా మీ ఊరు? ఎందుకు అమ్మతోనే ఆగలేకపోతున్నావు, ఇంకొకళ్ళు ఎందుకు అంటావా? అంతేనా?
తీసుకెళ్తా అని చెప్పాలి.
పండు అమ్మ అయితే తీసుకెళ్ళిపోతా పెద్దమ్మా అనేది.
తీసుకెళ్తా అని చెప్పాలి. చెప్పు, అటు చెప్పు, అటు చెప్పు.
పండు వద్దా?
తీసుకెళ్తా అని చెప్పాలి.
బలవంతం అని అనిపించినట్టే ఉంది పండు. యశోమా, సిరితో వెళ్తావా? వెళ్తావా? వెళ్ళు, అక్కడ అమ్ము ఉంది, చక్కగా ఆడిస్తుంది నిన్ను.
మా చెల్లి వాళ్ళు మోపిదేవిలో ఉంటారు. ఇంకా మిరియాలు కూడా మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం ఫంక్షన్కి అందరం కూడా వెళ్ళాం కదా. ఇంకా తిరిగి ఇంటికి వెళ్తుంది. ఇంక యష్ బంగారాన్ని చూసి వెళ్దామని ఇక్కడికి వచ్చింది. తెల్లారి మౌని పండు భద్రాచలం వెళ్ళారు. ఇంక మా చెల్లి సిరి వాళ్ళ బాబు కూడా మధ్యాహ్నం భోంచేసిన దగ్గర నుంచి వెళ్ళిపోయారు. ఇంక మా చెల్లి ఉండగానే నేను బయటికి వెళ్ళి యష్ బంగారానికి చిన్ని కృష్ణయ్య గెటప్ వేద్దామని కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. ఈ వీడియోస్ గురించి అయితే మీకు ఒక మాట చెప్పాలి. ఈ వీడియో చూసిన తర్వాత ఎప్పటి వీడియోనా కదా ఇది అని మీకు అనిపించవచ్చు. వీడియోస్ చేయటం అయితే చేసాం, కానీ అది ఎడిటింగ్ చేయటానికి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కానీ అస్సలు కుదరలేదు. ఇదే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, నేను లండన్ వెళ్ళాను, ఆ వీడియోస్ అన్నీ కూడా వస్తున్నాయి కదా. ఇంక నేను ఇక్కడ వీడియో ఒకటి అక్కడ వీడియో ఒకటి పెడితే గజిబిజి అయిపోతుందని ఇంకా ఊరుకున్నాను. అందుకే మీకు కొన్ని వీడియోస్ లేటుగా వచ్చినట్టు అనిపిస్తాయి, అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఇంక ఇక్కడ మన చిన్ని కృష్ణయ్య బుల్లి బుల్లి పాదాలతోటి లోపలికి నడుచుకుంటూ వస్తాడని చెప్పి ఇలా పాదాలు వేస్తున్నాను. నేను ఇక్కడ నాము ఉంటుంది కదా, మనకు పాతకాలంలో ఇళ్ళకి ముగ్గు వేసేవాళ్ళు చాలా బాగుండేది నాముతో ముగ్గేస్తే. ఆ నాము తీసుకొని దాన్ని దాన్ని పొడి చేసి వాటర్ వేసి నానబెట్టేశాను. 10 నిమిషాల్లో మనకి చక్కగా నానిపోతుంది. ఇంక ఇక్కడ మార్బుల్స్ కావటం మూలంగా మంచిగా తెల్లగా మీకు కనిపిస్తుందో లేదో కానీ అదే బ్లాక్గా ఉండే చాట అయితే తెల్లగా కనిపిస్తుంది. ఇంకా తెల్లగా కావాలనుకుంటే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, అసలు అవసరం లేదు, చక్కగా తెల్లగా కనిపిస్తుంది. మనం కుడికాలు పాదం వేసుకోవాలంటే కుడి చెయ్యి, ఎడమ కాలు పాదం వేసుకోవాలంటే ఎడమ చెయ్యి ఇలా ముంచేసి ఇలా ముద్రలాగా పెట్టేస్తాము. తర్వాత ఆ వేళ్ళు వేయాలన్నప్పుడు మన బొటన వేలుతోటి బొటన వేలు అలా 5 వేళ్ళు కూడా అలాగే ముంచి పెట్టామంటే చక్కగా మనకు పాదం ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఉంటుంది. ఇప్పుడు అవసరం పడదనుకోండి, మళ్ళీ కృష్ణాష్టమి కదా సావిత్రి గారు ఎందుకులే ఇవన్నీ అంటారా. సరే అయితే ఇంక ఇలా పాదాలు వేయటం అయిపోయింది. ఇంకా ప్రతి పాదం దగ్గర కూడా గులాబీ పూలు పెట్టుకుంటూ వెళ్ళాను. మా ఉయ్యాల్లో అయితే ఎప్పుడూ కూడా ఒక చిన్ని కృష్ణయ్య ఉంటాడు. ఇంకా తనతో పాటు మా ముందు రోజు కేక్ మీద కూడా ఇంకొక చిన్ని కన్నయ్య వచ్చాడు, ముద్దుల కన్నయ్య. దాంతోపాటు యష్ కన్నయ్య కూడా వచ్చాడు. ఇంక ఈ ఇద్దరు కన్నయ్యలకైతే వెన్న పెట్టి వెన్న ముద్దలు అవి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నేను కృష్ణుడి గెటప్ వేయటం కోసం కావాల్సినవి తెచ్చినవి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయండి. తక్కువలో కావాలన్నా తక్కువలో, ఎక్కువలో కావాలన్నా ఎక్కువలో కూడా ఉన్నాయి. ఇంతకుముందు 3 సంవత్సరాల క్రితం ఒకసారి అయితే తీసుకొచ్చానులే కానీ అప్పుడైతే ఇన్ని వెరైటీస్ లేవు, ఉన్నవేదో తెచ్చుకోవటమే. ఇప్పుడైతే చాలా వెరైటీస్ వచ్చాయి. ఇంక ఇక్కడైతే డ్రెస్ కూడా తెచ్చాను యష్ బంగారానికి. రామరాజు పట్టు పంచలు ఉంటాయి కదా, వాటిల్లో తీసుకున్నాను. ఏదైనా కలర్ఫుల్గా ఉండేలాగా తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఉన్నాయి కానీ కలర్ఫుల్గా అవి వేసుకుంటే మంట పుట్టేట్టుగా ఉన్నాయి. అమ్మో ఇవి వేసుకొని ఇబ్బంది పడతాడేమో అని చెప్పి ఇంక ఇదైతే తీసుకున్నాను. తర్వాత కూడా 2-3 సార్లు వేసుకుంటే కోరిక తీరుతుందని చెప్పి వేస్తే మాత్రం ఎంత క్యూట్గా ఉన్నాడో మీరే చూస్తారు కదా, ఎలా ఉన్నాడో తప్పకుండా కమెంట్ చేయండి. యష్ బంగారానికి స్నానం చేయించేశాను. చక్కగా నిద్రపోయాడు. నిద్రపోతున్నాడు కదా అని చెప్పేసి ఇంకా అప్పుడే బొట్టది పెట్టాను. చక్కగా నామం పెడితే ఎంత బాగున్నాడో క్యూట్గా. ఇంకా నిద్ర లెగిశాడు. ఇంక ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. చక్కగా చాలాసేపు అయితే సహకరించాడు.
చిన్ని కృష్ణ, చిన్ని కృష్ణ, మా చిన్ని కృష్ణుడు ఏ, మా చిన్ని కృష్ణుడు, మా చిన్ని కృష్ణ ఏడి? భలే ఉన్నావు నాన్న. ఎట్లయితేనే.
ఇంక పై పంచి వస్తుంది కదా, దాన్ని నడుముకు పెట్టేశాను. ఇంక ఇక్కడ ఫ్లూట్ ఇచ్చాను. ఆ ఫ్లూట్తో ఎంత బాగా ఆడుతున్నాడో చూడండి.
పండు ఫ్లూట్ బాగా తిప్పుతున్నావు అమ్మా, ఫ్లూట్ బాగా తిప్పుతున్నావు.
కృష్ణ కృష్ణ చిన్ని కృష్ణ చిన్ని కృష్ణ చిన్ని కృష్ణ. ఫ్లూట్ ఏది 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 ఏది?
అయ్యగారబ్బాయి జయ కృష్ణ ముకుంద మురారి.
ఇంక పూర్తిగా అన్నీ పెట్టడం అంతా రెడీ చేయటం ఏం చేయించలేదులేండి, ఎందుకంటే తను బాగా ఆడిస్తూ రెడీ చేయాల్సి వచ్చింది ఏడవకుండా చూసుకోవాలంటే. ఇంకా మౌని కూడా లేదు కదా, ఒక్కదాన్ని చేయటం అయ్యేసరికి మా వారు కూడా తన్ని ఏదో ఒకటి పలకరిస్తూ ఉండాల్సి వచ్చింది నేను రెడీ చేసినంతసేపు. అందుకే వీడియో తీయటం అవ్వలేదు. ఇంక చెప్పండి మా ఇంటి ముద్దుల కృష్ణయ్య ఎలా ఉన్నాడో. నిజంగా భగవంతుడైన చిన్ని కృష్ణయ్యని మనమైతే చూడలేదులే కానీ ఏ ఇంట్లో పిల్లలకైనా సరే కృష్ణాష్టమి రోజు ఇలా కృష్ణుడి గెటప్ వేస్తే ఆ భగవంతుడైన ఆ చిన్ని కృష్ణుడు కూడా ఇలాగే ఉండేవాడేమో అనిపిస్తుంది. ఇంక ఇక్కడ మీకు పాదాలు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ పాదాల్లో అడుగులు వేసుకుంటూ మా ఇంటి మా ముద్దుల కృష్ణయ్య ఇలా వచ్చేసి ఉయ్యాల్లో పడుకొని ఉయ్యాలు ఊగుతున్నాడు అన్నందుకు చూపించాను. పారాణి తెప్పించి ఇంకా పాదాలకి ఇలా పారాణి పెట్టాను. ఆ పాదాలు అయితే ఎంత ముద్దుగున్నాయో చూడండి. ఇంకా చేతులకు కూడా పెడితే బాగుండేది కానీ నోట్లో పెట్టుకుంటాడని పెట్టలేదు. ఇంక ఇక్కడ లేపి పట్టుకున్నారు మా వారు. అప్పటికే తను కూర్చోవటం అది లేదు కదా. ఇంక మా అమ్మ పలకరిస్తుంటే చూడండి ఎలా కేరింతలు కొడుతూ నవ్వుతున్నాడో.
I love it so much.
పండు.
ఓమి చేస్తున్నారే, తిన్నారా వెన్న? వెన్న తిన్నావా?
వెన్న తింటున్నావు దొంగ.
మళ్ళీ కొనమ్మా, ఫ్లూట్ కొడతాడు.
వెన్న తింటున్నావా దొంగ? యష్. యష్, వెన్న తింటున్నావు దొంగ. యష్. భలే కొడుతున్నావుగా.
అలా మన కన్నయ్య ఆటలైతే అయ్యాయి. మౌని లేదని చెప్పాను కదా, తనేమన్నదంటే ఇంక అస్సలు ఓపిక లేదు కదమ్మా నీకు కూడా, ఎప్పుడన్నా ఒకరోజు విడిగా వేద్దాంలే అన్నది. కానీ ఆ ఫీల్ మళ్ళా రాదు అనిపించింది. ఇంకా అప్పటికప్పుడు అనుకొని వెళ్ళి ఆ కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఇలా చేశాను. తనుంటే ఇంకా బాగా చేసేవాళ్ళము. ఈ కన్నయ్యనైతే రోలుకు కూడా కట్టేసేవాళ్ళము, అది కూడా చూపించేదాన్ని మీకు. ఇంకా మౌని అయితే పాపం ఇలా వీడియోలోనే కానీ డైరెక్ట్గా ఈ గెటప్లో కూడా చూసుకోలేదు. ఇంకా ఎంత ఫీల్ అయిపోయిందో. వచ్చేసరికి చికాకు పడుతున్నాడని చెప్పి స్నానం కూడా చేయించి బట్టలు మార్చాను. అయ్యో ఒక్క ఫోటో అన్నా తీయించుకునేదాన్ని కదమ్మా అన్నది.
అచ్చి బుజ్జి
అయ్యో నువ్వు ఇలా చేస్తావనుకుంటే ఇవాళ వెళ్ళకుండా మరో రోజు వెళ్ళేవాళ్ళము అని అన్నది. చాలా ఫీల్ అయింది పాపం. నెక్స్ట్ ఇయర్ చేసుకుంటుందిలేండి మళ్ళీ. ఇంకా తనైతే ఎప్పుడూ తన దగ్గరే ఉంటాడు, నాకే అవకాశం ఉండదు. ఇంకా చేసుకున్నందుకు సంతోషం వేసింది నాకైతే. ఇంకా ఆ తర్వాత 2 రోజులకి ఇంకో శ్రావణి వ్రతం చేసుకుంటూ వాయనం తీసుకోవటానికి రమ్మంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళాను. ఇంకా అప్పటికైతే పూజ అవ్వలేదు. డెకరది అయితే మాత్రం చాలా బాగా చేసింది. అమ్మవారిని అది ఇలా పెట్టుకుంది. ఇక్కడ చూడండి అమ్మవారి దగ్గర ప్రసాదాలు అవి ఎంత చక్కగా పెట్టిందో. గారెలు, పూర్ణాలు, పరమాన్నం, పులిహోర, శనగలు, వడపప్పు, పానకం, చలిమిడి ఇవన్నీ కూడా పెట్టింది. అమ్మవారి వాయనం, ముత్తైదులకి ఇచ్చే వాయనాలు అన్నీ పెట్టేసింది. ఇంక ఇక్కడ పూజ అయిపోయింది, హారతి ఇస్తుంది.
సేవలనందగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లివై కమలాసనివై కరుణించుగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
శ్రావణి చదువుకున్న అమ్మాయి, చిన్న వయసే అయినా కూడా ఇంక ఇలాంటివి చేసేటప్పుడు మాత్రం అన్నీ చక్కగా పద్ధతి ప్రకారం చేసుకుంటుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైనా అవసరమైతే నేను హెల్ప్ చేస్తాము.
తరంగినికి కమలలోచనికి కమలనాథునికి కాయాకాయినికి హారతులయ్యరే. ఆనందన నిరంజన.
మంచిగా టైం ప్రకారం పూజ అయిపోయింది. ఇంకా అమ్మవారికి నైవేద్యాలన్నీ సమర్పించి హారతి ఇచ్చేసింది. ఇంకా తను కూడా హారతి తీసుకొని అందరికీ హారతి ఇచ్చేసింది. ఇంక ఇక్కడ నాకు వాయనం ఇవ్వటానికి ముందు పసుపు రాసింది, తర్వాత బొట్టు పెట్టింది, తర్వాత గంధం రాసింది, తర్వాత మంగళసూత్రాలకి పసుపు ఇచ్చింది, ఆ తర్వాత వాయనం ఇస్తుంది. 2-3 సంవత్సరాలుగా నాకే వాయనం ఇస్తుంది. నేను లండన్లో ఉన్నప్పుడు ఒకరోజు మెసేజ్ పెట్టింది, ఎప్పుడు వస్తున్నారా ఆంటీ అని. ఇంకా వస్తాను శ్రావణి, లాస్ట్లో వస్తాను, శ్రావణ మాసం లాస్ట్లో అన్నాను. ఇంకా తనకు అనిపించిందంట ఈ సంవత్సరం కూడా ఆంటీకే ఇద్దాం వాయనం అని చెప్పి ఇంక నన్నే రమ్మంది. ఇంకా వచ్చి వాయనం తీసుకున్నాను. ఇస్తునమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, మమ్మార్లు ముట్టిందమ్మ వాయనం అని వాయనం తీసేసుకొని ఇంకా తన అక్షంతలు వేయించేసుకుంది. ఇంకా తను ఎప్పుడు మంచిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మనకి వాయనంలో కంకణం ఉంటుంది కదా, ఆ కంకణం కడుతుంది. శ్రావణి చూడండి ఎంత చక్కగా ఉందో. ఆడపిల్లలు అన్నీ పెట్టుకొని రెడీ అయితే నిజంగా అచ్చం మహాలక్ష్మీదేవి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది కదా. ఇంకా కాసేపు ఉండి వాయనం తీసుకొని ఇంటికి వచ్చేసాను. మరి మీకు ఎలా అనిపించింది మా ఇంటి చిన్ని మా ముద్దుల కృష్ణ ఎలా ఉన్నాడు, అలాగే శ్రావణి చేసిన అమ్మవారి అలంకారం ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వస్తాం మరి, బాయ్ బాయ్ రా అందరికి, బాయ్.